తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ తెలుగు స్వాగతం నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్లో భారీగా గంజాయి పట్టుకున్న రైల్వే పోలీసులు రైల్వే డీఎస్పీ ఆధ్వర్యంలో ఇరవై మూడవ తేదీన నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ లో భాగంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లలో తనిఖీలు నిర్వహిస్తుండగా గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న రైల్వే పోలీసులు ఈ రోజు విలేకరుల సమావేశంలో రైల్వే డీఎస్పీ మాట్లాడుతూ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లలో తనిఖీలు నిర్వహిస్తుండగా తమిళనాడు మరియు బీహార్ రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి పదిహేను కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని తెలిపారు అంటే ప్రత్యేక గోగిలో ట్యాక్సీ ట్రైన్ లో ఆర్పీఎఫ్ వాళ్ళు ఇద్దరు ఉంటారు ఖచ్చితంగా నిద్ర జిఆర్పి జీఆర్పీ ఇద్దరు ఉంటారు ట్రైన్ అంతా కలిసి ఏ ట్రైన్ కన్నా కానీ వందే భారత్ ట్రైన్స్ కూడా ఈమెంట్ మందులో ఆర్పీఎఫ్ వాళ్ళు ఖచ్చితంగా ఆర్మడ్ ఎస్కాట్ ఇద్దరు ఉంటారు జీఆర్పీ వాళ్ళు కూడా ఆర్మడ్ ఎస్కాట్ ఇద్దరు వాళ్ళు నలుగురే మొత్తం ట్రైన్ అంతా మేము కవర్ చేసుకుంటాం కావలి రైల్వే స్టేషన్లో గంజాయి స్వాధీనం గురించి ప్రెస్ మీట్ రైల్వే ఇన్ఛార్జ్ డిఐజీ శ్రీ సత్యేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మన ఎస్ఆర్పి గుంతకల్ రాహుల్ మీనా సార్ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ నిర్వహణపై గట్టి చర్యలు తీసుకునే క్రమంలో ఈ ప్లేస్ అది కాదు నేను ఈ గుంతకల్ టోటల్ గుంతకల్ డిస్ట్రిక్ట్ ఎన్డీపిఎస్ కేసులో నోడల్ అధికారులు ఉన్న నేను నెల్లూరు కేసు ఈ మా సిబ్బంది మన నెల్లూరు ఐఆర్పీ గారు సుధాకర్ గారు కావలిఎస్ఐ గారు నెల్లూరు రైల్వే స్టేషన్ ఇద్దరు వాళ్ళ వాళ్ళతో పాటు ఈ మన ఆర్పిఎఫ్ టీమ్స్తో పాటు ఈ రైల్వే స్టేషన్స్ మీద ప్రత్యేక నిఘా అంశం ఈ తనిఖీలో భాగంగా ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు ఉదయం సుమారు పన్నెండున్నర గంటలప్పుడు నెల్లూరు కావలిగూడు రైల్వే స్టేషన్లో సైడ్ ఒక సైడ్ చేయడం జరిగింది అట్లాగే ఒరిస్సా నుండి వచ్చే రైళ్ళల్లో కూడా కూడా తనిఖీ చేయడం జరిగింది ఈ క్రమంలో కావలి రైల్వే స్టేషన్లో ఉత్తర దిశ ఉత్తర దిశలో తనిఖీ చేస్తుండగా గంజాయి క్యారీ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అనుమానించి వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం వాళ్ళు విచారించగా ఒకరి పేరు తవమణి వైఫ్ ఆఫ్ గణేషన్ వయసు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ నివాసం మిల్ బాలాజీ బాలాజిల్లాలో తిరుచిరాపల్లి తమిళనాడు ఇంకోవన్నీ విచారించగా వాడు రెండో సురేష్ కుమార్ రెండవకుమారు నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు సువాసన్ వాడు పదిహేడు గోవిందోళ రైకట్పూర్ పాట్నా మీ అంటే ఒక బీహార్ చెందిన పాట్నా బీహార్ చెందినవాళ్ళు ఒక తమిళనాడు చెందినవాడు వీళ్ళు రైల్వే బ్యాగుల్లో క్యారీ చేసుకుంటూ వారి దగ్గర నుంచి ప్రత్యేక దగ్గర నుంచి సుమారు పదహైదున్నర కిలోలు పదహైదున్నర ప్యాకెట్లు ఒక బ్యాగ్ స్వాదనం చేసుకోవచ్చు వాళ్ళకి కూడా అనుసరించి దీంట్లో ఈ మొత్తం పదహైదున్నర కిలో గంటే స్వాదనం చేసిన తర్వాత ఆ బ్యాగు ఈ వెంకటేశ్వరులు మణికట్టలు పనికట్ట ప్రత్యేక ప్రత్యేకంగా ప్రత్యేక వాళ్ళు అనుసరం జరిగింది దీంట్లో భాగంగా ముఖ్యంగా నేను మా రైల్వే స్టేషన్ పరిధిలో గూడూరు నుంచి గూడూరు నాయుడుపేట నెల్లూరు హావలి గుమ్మూరు చీదావరం ఈ మొత్తం సబ్ పరిధిలో అంటే టీమ్గా ఫామ్స్ అయినాం టీమ్గా ఫార్మ్స్ అయ్యి అక్కడి నుంచి గూడూరు నుంచి చెన్నై నుంచి వచ్చే ట్రైన్స్ కూడా చెక్ చేసుకున్నాము వచ్చినట్లే వైజాగ్ ఒరిస్సా నుంచి వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ కాకినాడ కాచీరా అంటే ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి అక్కడ చీరాల మా పరిధి చీరాల విధంగా అక్కడ పరిశీలించి స్టార్ట్ చేసి కూడూరు వరకు మధ్యలో జనరల్ బోర్సు అవి ఇవి చెక్ చేసుకు అనుమానికే ప్రత్యేక బ్యాక్ని కనిపించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే మీ ఇద్దరిని అలక్ష చేయడం జరిగింది మీరు అక్కడి నుంచి గత ముఖ్యంగా ప్రయాణికుల భద్రత భద్రతను దృష్టిలో పెట్టుకోవచ్చు ఈ రైల్వేస్లో నిరంతరంగా ఈ నెల్లూరు జిల్లా మరియు ఒంగోలు జిల్లా పోలీసుల సహకారంతో ఈ బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ద్వారా మరియు ఈ డాగ్ స్క్వాడ్ ద్వారా మొత్తం రైల్వే స్టేషన్స్ పార్సల్ ఆఫీసెస్ ప్లాట్ఫామ్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది ఈ రైల్వే ఆర్పిఎఫ్ వాళ్ళ సిబ్బందిని మళ్ళీ వాళ్ళకి సంబంధించి సిఐబీ వాళ్ళ సిబ్బందిని జిఆర్పి వాళ్ళ సిబ్బంది సహకారం కూడా